హలో అండి. ఈరోజు మంచి వర్షాల్లో, భారీ వర్షాల్లో కూడా మంచి హ్యాపీ హార్వెస్టింగ్ అనమాట. వర్షాలకైతే బాగా పెరిగాయి. కొన్ని నీళ్లు నిలబడినా కూడా బాగా వచ్చాయి కాయలు మాత్రం. ఈ నాటు బీర చూసారు కదా, చాలా బాగున్నాయి. అలాగే పొట్లకాయలు కూడా 2 రకాలు. పొట్లకాయలు అయితే అసలు భలే టేస్టీగా ఉన్నాయి. ఇది ఏంటంటే అందరికీ మిద్దె తోటల్లోనూ మామూలు సొంత గార్డెన్లో వాళ్ళ అందరికీ కూడా టేస్ట్ ఉంటాయి. కానీ ఈ బీర మాత్రం అన్నిటికంటే టేస్ట్ ఉందండి. నేను ఇప్పటి వరకు చాలా రకాల బీరకాయలు చూశాను, కానీ కూర కూడా ఏంటంటే ఒక్క కాయకే చాలా కూర అవుతుంది అనమాట. అంటే నీరు ఉండట్లా, నీరు లేకుండా బాగా గుజ్జు ఉండి, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చాలా ఎక్కువ అవుతుందన్నమాట. లావుగా ఉంటుంది, బారు బారుగా ఉండి నీరు నీరుగా హైబ్రిడ్ లాగా కాకుండా లోపలంతా మెత్త మెత్తగా కాకుండా చక్కగా కూర వేసింది వేసినట్టుగా ఉంటుందన్నమాట. మనకి మొక్కలు చక్కగా నిలబడి టేస్ట్ బాగుంటుంది, కూర ఉదుగవుతుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత గ్రీన్గా, అసలు ఆ కాయల్ని టచ్ చేస్తుంటే ఆ ఫీలే వేరుగా ఉంది. నాకైతే మాత్రం ఆ హ్యాపీనెస్ వల్లే నేను చేస్తున్నాను ఈ వీడియో. అసలు ఇంతకుముందు నాటు బీర గురించి నేను చేసానా కూడా మళ్ళీ చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకా పొట్లకాయలు 2 రకాలన్నమాట. గ్రీన్ దాని మీద వైట్ చారలు, మామూలు వైట్ పొట్ల, రెండు కూడా పిచ్చుకు పొట్లేం కాదండి, అటు ఇటు కాకుండా మధ్యస్థంగా ఉన్నాయి. ఇదైతే మనం చూడకుండానే వంకర తిరిగిపోయింది ఆ కాయ పైన ఎక్కడో కాసి. ఈ వంకాయలు తెల్ల వంగ ఎలాగో వచ్చాం కదా అని చెప్పి అవి కూడా కోసేస్తున్నాను నేను. ఏంటంటే అసలు రావటానికి, పైకి రావటానికి కూడా ఏ కాసేపో వర్షం తెరిపిస్తుంది, కానీ బాగా వర్షం ఈదురుగాలు అలా ఉన్నాయన్నమాట. అయినా సరే మనకి మిద్దె తోటలో కూరగాయలు మాత్రం ఎడతెరిపి లేకుండా ఇస్తున్నాయండి. ఎందుకంటే వర్షాలకి బయట అయితే చచ్చిపోతాయండి, మన కుండీల్లో డ్రైన్ అయిపోతున్నాయి వాటరు, నిలబడి ఎక్కడా ఉండట్లా. అదే పొలాల్లో అయితే నిలబడి నీళ్లు ఉండిపోయి వాళ్ళకి కుళ్ళిపోవటం అంటూ జరుగుతుంది. కొంచెం ఆకుకూరలు దెబ్బతింటున్నాయి కానీ చూసారుగా కాయ చూసారా, అసలు మంచి కలర్ కూడా అండి. కోస్తున్నప్పుడు కూడా భలే బాగుంటుందన్నమాట. చెప్పానుగా, ఫీలింగు బాగుంది, టేస్ట్ బాగుంది, అన్నీ బాగున్నాయి. మన సొంతం అయ్యేటప్పటికి మనకి ఇష్టమైనప్పుడు అలా ఉంటుంది. వాటి కోసం శ్రమ పడుతున్నాం అనుకోండి, అయినా సరే ఆ శ్రమ ముందు ఈ సంతోషం చాలా విలువైందనమాట. మనకు అది పెద్ద కష్టమేమీ కాదు. ఒక్కొక్కటి ఇంకా పెరుగుతాయేమో మరి, ఇంకా ముదిరిపోతాయని చెప్పి నేను కోసేస్తున్నాను పొట్లకాయలు కూడా. ఎందుకంటే అసలు మళ్ళీ రేపటికి ఇప్పటికి మొదలైపోయిందండి. మేము మొదలు పెట్టంగానే హార్వెస్టింగ్ ఆల్రెడీ కొంచెం కొంచెం మబ్బులు పడుతున్నాయి, అయినా సరే వచ్చి కోసేస్తున్నాం, మళ్ళీ పోతుంది. చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్నగా పడుతున్నాయి కాయల మీద కూడా చూడండి మీకు కనిపిస్తుంది.
మంచి తుఫాన్ ఇది మాత్రం, పెద్ద తుఫాను. ఈ తుఫాన్లో కూడా మనకు కాయలు ఇస్తున్నాయండి. మన మిద్దె తోటలో మనం కష్టపడాలి కానీ మామూలు గేదెల ఎరువు, ఒకసారి జీవామృతం, ఇదే కిచెన్ కంపోస్ట్, ఇంకా ఇంతకంటే పెద్ద ఇచ్చింది లేదు. ఈ పొట్లకి బీరకి పెద్ద తెగుళ్ళు కూడా రావట్లేదండి. వంగకే కొంచెం వచ్చి మనల్ని విసిగిస్తున్నాయి కానీ చెప్పాలంటే చూసారు కదా, అన్నీ ఒకటే సైజు. ఇది ఇంకొంచెం అవుతుంది కానీ కోసేస్తున్నాను ఈరోజు మాత్రం. ఇంకా ఎవరికైనా ఇచ్చినా మనం తిన్నా కూడా కొంచెం 4 కాయలు కనపడితేనే కదా ఎవరికైనా ఇచ్చేది మనం. ఈ వర్షాలకి కొత్తగా వేసిన నారులు అంటే అప్పటికప్పుడు వేసిన విత్తనాలు అయితే రావట్లేదు కానీ నారులు కొంచెం నీడను పెట్టుకుంటే అవి కూడా బాగానే బతికిపోయి బాగానే ఉంటున్నాయండి. బయట పొలాల పరిస్థితి ఎలా ఉందో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది కదా. ఈ కూరగాయలు కూడా చాలా రేటు ఉంటాయండి ఇప్పుడు అన్ని చోట్ల. విజయవాడ అన్ని చోట్ల వర్షాలు వరదలు ఉండేటప్పటికి ఎటు పక్క నుంచి కూడా రావు. ఒక చోట వరద ఉంటే ఇంకో చోట నుంచి అన్నా మనకు వచ్చేది. ఈ తుఫాను అన్ని చోట్ల ఉండేటప్పటికి చాలా కష్టం అండి. ఈ నెలంతా కూరగాయలు ఆకుకూరలు అయితే నెల పట్టుద్దండి రైతులు కోలుకుని ఇవ్వటానికి కూడా మన కూరగాయలు. మన మిద్దె తోట మాత్రం మనల్ని కాపాడి మనకిస్తుంది కాయగూరలు. చూసారుగా వర్షం మొదలైపోయింది, సగంలో ఉండంగానే చినుకులు మొదలైనవి, కానీ ఎలాగోలా పూర్తి చేద్దామని చెప్పి చేసేసాం. కింద డిస్ప్లే చేస్తాను ఈ కూరగాయలన్నీ. అన్ని కూరగాయలు కాదులేండి, పొట్లకాయలు బీరకాయలే హైలైట్. ఇది చూసారు కదా, తుఫాన్లో కూడా హ్యాపీ హార్వెస్టింగ్. చూస్తానికే ముచ్చటగా ఉందండి, అదే మీకు షేర్ చేద్దామని పెడుతున్నాను. అసలు వీటిని వండకుండా అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది నాకు.